Hello viewers, welcome to Shadow TV. So అందరు అనుకుంటున్నారు శ్రావణ మాసం అయిపోయింది, ఆఫర్స్ లేవు అనుకుంటున్నారు కదా. లేదండి, చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు అందరికీ అందుబాటులో ఉండే మంచి డిస్కౌంట్స్తో ఉండే శారీస్ తీసుకొచ్చేసాము. అది ఎక్కడో కాదు, devi garments నాదర్గుల్లో. సో మనము ఆ శారీస్ ఏంటో చూసేద్దాము చకచక. సంజు రెడీయా? సో ఇది వచ్చేసి Sigori Sarees అండి. Sigori Sarees వచ్చేసి మనకి చాలా ప్రెట్టి కలర్స్ ఉన్నాయండి. అసలు చూస్తుంటేనే డార్క్ కలరు చాలా బాగుంది చూడండి. మల్టీ కలర్ లో ఉంది మొత్తం కాంబినేషన్ అంతా. మల్టీ కలర్ విత్ మనకి డార్క్ బ్రౌన్ టైప్ లో కనిపిస్తుంది with silver colour temple design, చిన్న డిజైన్ అండి. ఇది చాలా బాగుంది, ప్రెట్టీగా ఉంది కలరు. అందరికి అన్ని ఏజెస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో దీనికి మనకి ప్రైస్ వచ్చేసి డిస్కౌంట్ అని చెప్పాను కదా, డిస్కౌంట్ ఉందండి. ఎంతంటే 2500 మనకి శారీ కాస్ట్, బట్ డిస్కౌంట్ వచ్చేసి 20% డిస్కౌంట్ ఉంది. 2000కే వస్తుంది. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీకు 2000 ఉందండి శారీ కాస్ట్, ఇంక్లూడింగ్ మీకు షిప్మెంట్ కూడా ఉంది, ఫ్రీ షిప్మెంట్. సో మీరు ఒకవేళ ఈ శారీ కొనాలి, పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మీకు నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసేసి, మా స్టాఫ్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ ఇంకా తీసుకోవచ్చు. సో మీ అడ్రస్ అవన్నీ ఇస్తే మా వాళ్ళు మీకు ఫాలోఅప్ చేస్తారు. సో ఈ శారీ ఇదండి, చూస్తున్నారు కదా శారీ. బ్లౌజ్ కూడా వచ్చేసి దీనిలో శారీ అయితే చాలా బాగుందండి. ఎంత ఎంత స్మూత్ ఉందంటే తెలుసా అసలు, ఇంకా ఎంత లైట్ వెయిట్ కూడా ఎవరైనా కట్టుకోవచ్చు, ఫ్రీ క్యారింగ్ అండి. అసలు ఎంతసేపు అయినా మనం చూసుకోవచ్చు. చూడండి పళ్ళు. సో ఆల్ ఓవర్ శారీ చాలా అంటే చాలా బాగుందండి అసలు. ఇవి ఇంతకుముందు మనకి డ్రెస్సెస్ కూడా వచ్చేవి, కాటన్లో వచ్చేవి, బట్ ఇది ఈ షిగోరి టైప్లో మనకి శారీస్ వస్తున్నాయి. చూస్తే చాలా బాగుందండి అసలు. అసలు నిజంగా నాకు అనిపిస్తుంది ఇంకో 2-3 ఉంటే మనం తీసేసుకుందాం సంజు. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి బ్లౌజు. లేదు మీరు దీని మీద కాంట్రాస్ట్ బ్లౌజులు ఏవైనా కూడా వేసుకోవచ్చు, సిల్వర్ వేసుకోవచ్చు, లేదంటే మల్టిపుల్ కలర్లో ఉన్నవి బ్లౌజెస్ అవి కూడా వేసుకోవచ్చు. దేనికైనా క్యారింగ్ అండి. చిన్న సైజు ఫంక్షన్ చేయొచ్చు అండి, చెప్తున్నా కదా, చిన్న సైజు ఫంక్షన్ చేయొచ్చు. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూపిద్దాం సంజు. సో మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంటుందండి, మీరు కావాలంటే ఆ శారీ కావాలంటే దాన్ని ఫాలో అప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్స్ చూడండి. సో కలర్స్, ఇది ఒక కలర్, ఇది కూడా ఒక మెరూన్ టైప్ కలర్ అండి. దీనిలో కూడా చాలా బాగుంది. బ్లూ వచ్చేసి ఎంత మంచిగా అనిపిస్తుందో. సేమ్ కాస్ట్ కూడా వచ్చేసి సేమ్ అండి, 2000. సో హరి అప్ అండి, అసలు మీరేమి బాధపడిన అవసరం లేదండి. వినాయక చవితి ఉంది, దసరా ఉంది, ఏమంటావు సంజు? అంతే కదా. సో చాలా బాగుంది. ఇది ఒక కలర్ ఉందండి. సో కలర్స్ మీకు మంచిగా అనిపిస్తున్నాయి కదా, చూడండి ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. మధ్యలో బ్లూ కలరు, అన్ని మల్టీ కలర్ అండి, అసలు చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఓకే రామా గ్రీన్ అను, నెక్స్ట్ డార్క్ నేవీ బ్లూ అంటారు కదండి, బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ. ఇందాక మనం మెరూను అను డార్క్ బ్రౌన్ చూసుకున్నాము, ఇది navy blue. Navy blue border వస్తుంది, లోపల మొత్తం అన్ని మల్టీ కలర్. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క టైప్ ఆఫ్ మల్టీ కలర్ వచ్చిందండి. సో చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 2000 వస్తుంది, ఇంక్లూడింగ్ ఒకవేళ మీరు శారీ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే మీకు ఆన్లైన్ షిప్మెంట్ అంతా ఫ్రీ ఉంటుంది. ఓకేనా? 2000 అండి, కాస్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి లైట్ ప్యారెట్ గ్రీన్ అని చెప్పలేము, లైట్ ఒక పేస్టల్ టైప్లో ఒక కలర్ వచ్చిందండి, గ్రీన్. చాలా బాగుంది. ఇది కూడా ఒక ప్రట్టి కలర్, అసలు డిఫరెంట్ కలర్ ఉంది ఇది కూడా కాంబినేషన్. సో ఇది కూడా ఎంత చాలా బాగుందండి. మధ్యలో వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అంటారు కదా, అది ఆ కలరు, తర్వాత రామా గ్రీను, అన్ని మిక్స్ ఉన్నాయండి. అసలు చాలా అసలు శారీ పట్టుకుంటే నిజంగా చెప్తున్నా కదా, నాకైతే డ్రెస్ కంటే శారీ కంఫర్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే క్రష్డ్ ఉందండి. సో అదొక మనం ఒక మోడల్ చూసాం కదా, సాఫ్ట్లో క్రష్డ్ ఉంది. సో ఇది వచ్చేసి కాలేజ్ గర్ల్స్ కూడా ఇవాళ రేపు రెగ్యులర్గా వేసుకొని వెళ్ళొచ్చు. కాలేజ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఓల్డ్ మోడల్ మమ్మీలు తీసుకునేది కాకుండా కాలేజ్ గర్ల్స్ కూడా క్రష్డ్ టైపు. ఇది కావాలంటే నేను చెప్తున్నా లెహంగాకి కూడా వాడొచ్చు, కావాలంటే మీరు కుట్టించుకోవచ్చు తీసుకొని. 2000లో ఎక్కడొస్తుందని చెప్పండి. సో ఇదైతే కావాలంటే లెహంగాకి కూడా వాడొచ్చు. ఇదైతే 1800 అండి, సారీ ఇదైతే 1800 ఉంది. సో మనకి 2000 రూపీస్ అసలు కాస్ట్, 10% డిస్కౌంట్ 1800కి ఉంది. మీరు లెహంగాకు పిల్లలైతే లెహంగాకు వాడొచ్చు, శారీ కట్టుకోవచ్చు. సో ఇది కూడా మల్టిపుల్గా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి బార్డర్ వచ్చేసి చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది, చెప్తున్నా కదా, అందుకనే మీరు లెహంగాకు వాడడానికి కూడా పెద్ద బార్డర్ కిందకి మంచిగా ఉంటుంది. పైనకేమో చిన్న బార్డర్ ఉంది, పింక్ రాణి పింక్ కాంబినేషను భలే ఉందండి, అసలు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది. చూడండి కలర్స్ కూడా, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఒకసారి చెక్ చేద్దాం. సంజు చూపియమ్మా. Wow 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 wow, yellow colour అండి ఇది. సో మీకు స్క్రీన్ మీద మేబీ లైట్ ఎల్లో లాగా కనిపిస్తుండొచ్చు ఏమో. ఇది ఎల్లో కలరు, ఎల్లో కలర్కి మనకి బ్రౌన్ కలర్. చిన్నప్పుడైతే నేను పట్లంగా వేసుకున్నానండి ఇట్లాంటిది, చెప్తున్నా కదా ఎంత బాగుందంటే ప్రెట్టిగా ఉంది కలరు. మీకు అసలు కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవైతే అసలు నిజంగా చెప్తున్నా కదా చాలా అంటే చాలా ప్రెట్టిగా ఉన్నాయి. బార్డర్ కూడా చాలా చిన్నగా ఉందండి, మరి పెద్దగా మోటుగా అట్లా ఏం లేదు. మధ్యలో వచ్చేసి మీకు ఆల్ ఓవర్ గోల్డెన్ టైప్ మొత్తం క్రీపర్ వర్క్ టైప్లో క్రీపింగ్ లాగా సెల్ఫ్ డిజైన్ ఇలా వచ్చి ఉంది.
నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా 1800 అండి. So including shipping 1800. Online purchase చేసే వాళ్ళకి, ఆఫ్లైన్ పర్చేస్ చేసే వాళ్ళకి సేమ్ కాస్ట్ 1800 ఉంది. ఒకవేళ మీరు డైరెక్ట్ మన షాప్ విజిట్ చేయాలనుకుంటే devi garments nadargulలో ఉంది, డైరెక్ట్గా అక్కడికి విజిట్ చేయొచ్చు. లేదా మన స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు. మా స్టాఫ్ ఎప్పుడు ఆల్రెడీ రెడీగా ఉంటారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి, మజంటా కలర్ అంటారు కదా, సో అది దానికి Rama green. So Rama green colour అసలు ఇది కూడా చాలా, అసలు ఇది లంగా జాకెట్కి వాడచ్చు, లంగా లెహంగాలకి వాడచ్చు, శారీకి వాడచ్చు. క్రష్డ్ కదా, చాలా బాగుందండి అసలు ఇది కూడా. దీని ప్రైస్ కూడా 1800. సో ఇది కూడా చాలా ప్రెట్టీగా ఉంది. మీరు చూసుకోండి, స్క్రీన్ మీద మీకు కలర్స్ కనిపిస్తున్నాయి కదా, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదు అంటే devi garments ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది మన పేజ్, ఆ పేజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఆఫ్లైన్ కావాలంటే నాదర్గుల్లో మన షాప్ ఉంది, devi garments. ఇప్పటివరకు నేను చెప్పా కదా ఈ క్రష్డ్ అండ్ సాఫ్ట్ సిల్క్ చిగోరీలలో ఉన్నాయి కదా, ఇవే కాకుండా చాలా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. వాటి కోసం మీరు స్టే ట్యూన్ అండి, మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. మన shadow tv ఉంది. సో మనం ఉన్నది ప్రజెంట్ దేవి గార్మెంట్స్లో. సో ఆఫర్స్ అయితే కోకొల్లలండి. Okay, thank you.